హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు సరిగ్గా సినీ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యి 50 ఏళ్ళు పూర్తవుతుంది 2024 సంవత్సరంలో అయితే. ఎందుకంటే ఆయన మొదటి చిత్రం 1974 తాతమ్మ కల అనే చిత్రం ద్వారా తెరంగేట్రం అయితే చేశారు కదా సినీ ఇండస్ట్రీలోకి. సో సరిగ్గా 2024 సంవత్సరానికి 50 సంవత్సరాలు అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ సందర్భంగా ఒక స్పెషల్ ఈవెంట్ని అయితే చేయబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ అనేది రేపు ఉదయం 10 గంటలకైతే తెలియబోతుంది అనేది చెప్తా ఉన్నారనమాట. సో బాలయ్య బాబు గారు ఈ 50 ఏళ్లలో 108 చిత్రాలు అయితే నటించారు. ఈ 108 చిత్రాల్లో కూడా ఎన్నో విభిన్నమైన పాత్రలు ఆయన పోషించారు. ప్రజెంట్ ఉన్నటువంటి హీరోస్లో పౌరాణికాలు, సాంఘికం కానివ్వండి, సోసియో ఫ్యాంటసీ కానివ్వండి, సైన్స్ ఫిక్షన్ కానివ్వండి, ఇలా ప్రతి జానర్ని టచ్ చేసినటువంటి ఏకైక హీరో నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు అని అయితే చెప్పుకోవచ్చు. సో మరి ఆయన కెరియర్లో ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఆయన కెరియర్లో ఎన్నడూ లేనంత పీక్ స్టేజ్లో కూడా ఆయన కెరీర్ ఊపులో నడుస్తూ ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో మరి ఇలాంటి సందర్భంలో 50 ఏళ్లకు సంబంధించినటువంటి ఈవెంట్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు, ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు అన్నది క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలియగానే మరో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో.